అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజు మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు అనుభూతి మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, ఇంతవరకు కాచి కాచి పాడి కృప చూపినందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు తండ్రి. వాక్యం వించుండగా తండ్రి, వాక్యం వించిన ప్రతి ఒక్కరితో మీరు మాటలు నడిపించుకున్నారు. యేసుక్రీస్తు నామమున అడిగి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? దేవుడు మరొక రోజున మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞతలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యం మనం ధ్యానించుకుందాం. గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మనం ధ్యానించుకుందాము. కాబట్టి మనము విశ్వాస మూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తు నొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రం మనకు బాల శిక్షకుడు ఆయను. ఎంత గొప్ప మాట కదండి. నీతిమంతులుగా ఎలా తీర్చబడతావు అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతులుగా తీర్చబడడానికి విశ్వాసం ఉండాలి. నీ విశ్వాసాన్ని బట్టే దేవుడు నిన్ను నీతిమంతులుగా తీరుస్తాడు. నోవాహు విశ్వాసమును బట్టి దేవుడు అతన్ని నీతిమంతునిగా తీర్చాడండి. నోవాహు యొక్క విశ్వాసం అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము యొక్క విశ్వాసం అతనికి నీతిగా ఎంచబడింది. విశ్వాసము అనేది నీకుందా? నీతిమంతునిగా నీవు ఉండాలంటే విశ్వాసం అనేది ఉండాలండి. విశ్వాసము వలనే నీతిమంతులుగా తీర్చబడతాం. అయితే ఆ విశ్వాసము నీలో కలగాలంటే దేవుని వాక్యము నీలో ఉండాలి. దేవుని వాక్యము ఉన్నప్పుడు మాత్రమే దేవుని యొక్క విశ్వాసం, దేవుని యందు విశ్వాసము కలిగి నీవు జీవించగలుగుతావు. ఎటువంటి విధముగా నీవున్నావు? నీతిమంతునిగా తీర్చబడాలి అనుకుంటున్నావు, కానీ విశ్వాసము ఎలా ఉంది అనేది సరి చూసుకుంటున్నావా? నీ విశ్వాసం వల్లనే నీవు నీతిమంతునిగా తీర్చబడతావు. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, అయినా దేవుడు వారిని కాపాడుతాడండి. నీతిమంతుడు ఏడు సార్లు పడినను తిరిగి లేస్తాడంటండి. నీతిమంతులుగా మనం జీవించాలంటే విశ్వాసం ఉండాలి. విశ్వాసము నీలో కలగాలి అంటే నీవు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి. ధర్మశాస్త్రము మనకు బాలశిక్ష కూడా అవుతుందంటండి.